బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అంబర్పేట్ ఆలీకేఫ్ చౌరస్తా నుంచి ర్యాలీ అనంతరం జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర నిరసన చేపట్టారు. చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని, పార్టీ పరంగా చేస్తే ఒప్పుకునే ప్రసక్తే లేదని, కోర్టులో వాదన బలంగా వినిపించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. అంబర్పేట్ ఆలీకేఫ్ చౌరస్తాలోని జ్యోతిరావు పూలే దగ్గర చేపట్టిన నిరసన ర్యాలీలో బీసీ సంక్షేమ సంఘం రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిరసన ర్యాలీలో బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దాన్ని వచ్చే నెక్స్ట్ హైకోర్టు లోపల చెప్తాము, అప్పుడు ఎన్నికల విషయంలో నిర్ణయం తీసుకోమని హైకోర్టు వాదనలు వినిపించారు. దాంతో రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ అనేక అనుమానాలు వచ్చాయి. CONGRESS పార్టీ ఉన్న బీసీ నాయకులందరూ కూడా చట్టబద్ధంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి వాళ్ళు మొదటి నుంచి మహేష్ గౌడ్, పొన్నం ప్రభాకరు, గౌరవనీయులైన హనుమంతరావు గారు, అందరూ అన కేశవరావు గారు ప్రతి ఒక్కరు కూడా చట్టబద్ధంగా ఇవ్వాలి, బీసీలకు పార్టీ పరంగా వద్దు, బిచ్చం వద్దు, మాకు దయాదాక్షిణ్యాలు వద్దు, మా జనాభా ప్రకారం మాకు ఇవ్వాలని పోరాటం చేస్తున్నాం. మొన్న బంద్ కూడా అన్ని పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చాయి, పార్టీ పరంగా అని చెప్పి స్పష్టంగా చెప్పారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని మీరు మొదటి నుంచి కట్టుబడి ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా అదేవిధంగా చట్టబద్ధంగానే అని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేయాలి. క్యాబినెట్లో తీర్మానం చేయడం కాదు, ఈసారి హైకోర్టులో మన వాదనలు గట్టిగా వినిపించడానికి ప్రముఖులైన దే సుప్రీంకోర్టులో ప్రముఖులైన అడ్వకేట్లను పిలిపించి వాదనలు వినిపించాలి. అదేవిధంగా కేసు వేసిన ముప్పై రెండు మంది ముప్పై రెండు బీసీ సంఘాల తరపున కూడా బలమైన వాదనలు మేము కూడా వినిపిస్తాం, మీరు కూడా వినిపించాలి. కొందరు బీసీ సంఘాలు వీకున్నారు, వాళ్ళ తరపున కూడా ఫైనాన్షియల్గా లేని సంఘాలు కూడా ఉన్నాయి, వాళ్ళ తరపున కూడా ప్రభుత్వం ఒకరిద్దరు అడ్వకేట్లను పెట్టి బలమైనటువంటి వాదనలు వినిపించాలి. మా అడ్వకేట్ అయితే బలంగా ఉన్నాడు, మాజీ అడ్వకేట్ జనరల్. కాబట్టి ఇది కొన్ని సంఘాలు, ఇప్పుడు నీలం వెంకటేష్ సంఘం ఉంది, అందులో కిరాయికే బస్సులు ఉండేవి. అదేవిధంగా అనంతయ్య ఉన్నాడు, ఇట్లా చాలామంది, మోడీ రా రామ్దేవ్ ఉన్నాడు, వాళ్ళందరూ కేసులు వేశారు. వాళ్ళ వాదనలు వినిపించడానికి ప్రభుత్వానికి ఆ తరపున బలమైన అడ్వకేట్లను పెట్టి వినిపించాలి. ఈ కేసు చాలా బలంగా ఉంది, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని మేము అడిగినట్టుగా చట్టబద్ధంగా జీవో తీశారు. జీవోలో స్పష్టంగా చెప్పారు ఏమని, రాజ్యాంగంలోని రెండు వందల నలభై మూడు డి సిక్స్ ఆర్టికల్ ప్రకారము ఈ రిజర్వేషన్లు నలభై రెండు శాతం కల్పించారు.
రిజర్వేషన్లకు రాజ్యాంగ పద్ధతి ఉంది. అసెంబ్లీలో చట్టం చేశారు, బిల్లు పాస్ చేశారు, చట్టబద్ధత వచ్చింది. ఇక సుప్రీంకోర్టు న్యాయపరమైన అవరోధాలు కూడా ఏమీ లేవు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము జనాభా లెక్కలు తీసింది. యాభై ఏడు శాతం జనాభా ఉంటే నలభై రెండు ఇచ్చారు. జనాభాకు లోబడే ఉన్నది కాబట్టి న్యాయపరమైన అవరోధాలు లేవు. సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ ఉంది అని అందరు చెప్తారు. యాభై శాతం సీలింగ్ ఎప్పుడో పోయింది. అదే సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? జనాభా లెక్కలుంటే జనాభా లెక్కలకు తగ్గట్టు పెంచుకోవచ్చు అని సుప్రీంకోర్టు చెప్పేది. మండల్ కమిషన్ సందర్భంగా అగ్రకులాలకు పది శాతం ఇచ్చినప్పుడు కూడా ఏం చెప్పారు? యాభై శాతం సీలింగ్ అవుట్డేటెడ్, పరిస్థితులకు తగ్గట్టు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు తీవ్రంగా ఉన్నాయి. బీసీ లోపల ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉన్నది. దీన్ని ఎవరు ఆపరు. ప్రతి ఒక్కరు కూడా నిబద్ధతతోటి ఏ నాయకుడు కానీ, ఏ సంఘం కానీ, ఏ పార్టీ అయినా లొంగిపోతే ప్రజలే తిరుగుబాటు చేస్తారు. రెండవది, మేము ఎట్టి పరిస్థితుల కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు కాదు, యాభై ఏళ్ళ నుంచి పోరాడి అనేక స్కీములు పెట్టించాం. పేద ఒక నేను రాజకీయ నాయకుడి కంటే సంఘ సంస్కర్తనే. ఎందుకంటే జాతులకు రాజ్యాధికారంలో వాటా ఇస్తే ఈ సమాజం లోపల స్టాండర్డ్స్ పెరుగుతాయి, నాయకత్వం పెరుగుతుంది, సమాజం శీఘ్రగతిన డెవలప్ అవుతుంది అని. కాబట్టి యాభై శాతం సీలింగ్ కూడా లేదు. యాభై శాతం సీలింగ్ ఉండడానికి కూడా అర్థం లేదు. కోర్టుల వాదనలు గట్టిగా వినిపిస్తాం. ఏమైనా విద్యా ఉద్యోగాలకు యాభై శాతం సీలింగ్ ఇచ్చేది కానీ రాజకీయ రిజర్వేషన్కి ఎక్కడ సీలింగ్ పెట్టలేదు, ఉండదు కూడా. ఎందుకంటే సంతకం రానోళ్ళు కూడా ముఖ్యమంత్రులు అయ్యారు. మొదటి పార్లమెంట్ సమావేశంలో సంతకం రానోళ్ళు నలభై మంది ఉన్నారు. అసెంబ్లీలో కూడా మొదటి అసెంబ్లీ లోపల ఉమ్మడి రాష్ట్రం లోపల సంతకం పెట్టడానికి రానోళ్ళు పది మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. అట్లాంటప్పుడు దీనికి మెరిట్ ఎక్కడిది, ప్రతిభ ఎక్కడిది? కాబట్టి ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించకుండా తప్పనిసరి బలమైన వాదనలు కోర్టులో వినిపిస్తే తప్పనిసరి న్యాయం జరుగుతుంది. బీసీలకు నలభై రెండు శాతం వచ్చే వరకు, ఎందుకంటే TELANGANA బీసీలు బలమైన వారు. ఇప్పుడు మహారాష్ట్ర ఈ కేసు అయ్యింది, అక్కడ బీసీ సంఘాలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, పార్టీలు కూడా బీసీల పార్టీలు కూడా ఉన్నాయి. అక్కడ హైకోర్టు కొట్టేస్తే వాదన వినలేరు, ప్రభుత్వం కూడా సరిగా వాదించలేదు, ప్రభుత్వ అడ్వకేట్లు కూడా సరిగా వాదించలేదని చెప్పి తిరగబడ్డారు. ప్రభుత్వం సరిగా వాదన వినిపిస్తే బలమైన కేసు ఎట్లా పోతుంది అని ప్రజల లోపల తిరుగుబాటు వచ్చింది. కాబట్టి ఈ కేసు ఇక్కడ TELANGANA ప్రజలతోటి కేంద్ర ప్రభుత్వము, ప్రధానమంత్రి NARENDRA MODI కూడా ఆలోచన చేస్తున్నాడు. ఆయన స్వయాన బీసీ బీసీ బీసీల పక్షపాతి, ఆయన వచ్చిన తర్వాత పేద కులాల అభివృద్ధికి అనేక రకమైన మౌలికమైన చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో బీసీ తిరగబడతారని చెప్పి బలంగా వాదనలు వినిపిస్తే ఖచ్చితంగా ఈ కేసు గెలుస్తుంది. ఈ కేసు చట్టబద్ధంగా వాదనలు వినిపించాలి. మొదలు మొదలే తొందరపడి ఫండ్స్ రావు, మేము పార్టీ పరంగా పెడతామంటే ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. బీ కాలేజీలకు అది ఇష్యూ, విద్యార్థుల తరఫున కొట్లాడుతున్నా. ఫీజులు దాదాపు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల బకాయిలు ఉన్నాయి. పిల్లలకు టీసీలు ఇస్తలేరు, పిల్లలను కట్టమని వేది బాధ పెడుతున్నారు. ఈ స్కీమ్ను జీవోలను సక్రమంగా అమలు చేయాలని ఈరోజు కొత్తగా కాదు, కాలేజీ యాజమాన్యాల కాదు నాకు ఈ స్కీమ్ పెట్టించిందే నేను. రాజశేఖర రెడ్డి పీరియడ్ లోపల ముఖ్యమంత్రి గౌరవనీయుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ ఫీజుల రియంబర్స్ పెట్టాలని ఐదు రోజులు దీక్షలు చేశాను, ఆరు వందల సార్లు ధర్నాలు చేశాను. ఆ ఉద్యమాలకు స్పందించి రాజశేఖర రెడ్డి గారు ఫీజుల రియంబర్స్మెంట్ స్కీమ్ను పెట్టారు. ఈ స్కీమ్ మొదటి నుంచి నేనే కొట్లాడుతున్నా, జీవోల మీదనే నా పేరు ఉంది. అట్లాంటప్పుడు ఈ స్కీము ఏదో కాలేజ్ మేనేజ్మెంట్ కాదు, దేశమందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు గమనించాలి. నేను ఈ ఒక్క విషయం మీదే కాదు, నిరుద్యోగుల విషయం మీద, ఎన్ని ఏ విషయం మీద పోరాడినా, ఏ సమస్య మీద పోరాడినా ప్రజల పక్షాన్నే పోరాడుతున్నా తప్ప యజమాన్యాల పక్షాన కాదు. యజమాన్యాలకు కూడా నేను పిల్లల దగ్గర ఫీజులు తీసుకోవద్దని బెదిరిస్తుంటా. అసలు యజమాన్యాలు వాళ్ళకి డ్యూస్ ఇవ్వాలి, అది కూడా న్యాయమైన డిమాండ్. చాలా కాలేజీలు మూసేశారు, ఫీజులు కట్టలేక జీతాలు అందులో పనిచేసే వాళ్ళు కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు లెక్చరర్లు, వాళ్ళకి జీతాలు ఇస్తలేరు. ఆ విధంగా డిమోరల్ చేసేటటువంటి విధంగా కాకుండా ముఖ్యమంత్రి గారు పాజిటివ్గా ఆలోచించి ప్రజల పక్షాన కొట్లాడుతున్న తప్ప యజమాన్యాల పక్షాన కాదు, విద్యార్థుల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన, అగ్రకులాల పేదల పక్షాన కొట్లాడి ఫీజుల బకాయిలు మంది డిమాండ్ చేస్తున్నారు.